వికీపీడియా తెలుసు, గ్రోకిపీడియా తెలుసా అండి? అంటే వికీపీడియా అంటే ఏం కావాలంటే అది సెలెక్ట్ చేసుకొని చదువుకుంటూ ఉంటాం, అన్ని విషయాలు తెలుసుకుంటాం కదా. మరి ఏఐ వచ్చేసిన సందర్భంలో వికీపీడియాకి అడ్వాన్స్డ్ ఉంటే బాగుంటుంది అనిపించింది ఎలాన్ మస్క్ అండి. గ్రోక్ అని చెప్పి ఉంది ఆల్రెడీ, ట్విట్టర్ వాడుతున్న వాళ్ళకి తెలుసు. గ్రోక్ అని అడుగుతూ ఉంటారు కరెక్టా కాదా అని. ఎలాన్ మస్క్ గొప్పతనం ఏంటంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, పర్ఫెక్ట్గా ఇస్తాను అంటాడండి. అంటే ఆ చాట్ జీపీటీ అలాంటి వాటిని తిడుతూ ఉంటాడు కూడా, ఓపెన్ ఏఐ వీళ్ళంతా మోసం చేస్తున్నారు, నేనైతే కరెక్ట్గా ఇస్తాను అని చెప్పి. అంటే సో ఇక్కడ యాడ్ అంటే ఏఐ సెన్స్ను కూడా యాడ్ చేసి వికీపీడియాకి పోటీగా గ్రోకిపీడియా తీసుకొచ్చాడండి. అలా అని వికీపీడియాని వాడుకోలేదంటే వికీపీడియా నుంచి లైసెన్స్ తీసుకున్నాడు, ఆ సమాచారం కూడా వాడుకుంటున్నాడు చాలా వరకు, అది కూడా చూపిస్తున్నాడండి. వికీపీడియాని వాడుకుంటూ ఏఐని యాడ్ చేస్తున్నాను అంటున్నాడండి. ఇంకేం లేదు, మీకు కావాలి అనుకుంటే grokipedia.com అని కొట్టండి, అక్కడ సెర్చ్ బార్లోకి వెళ్ళి మీకు ఏం కావాలో అది కొట్టండి. ఇక అంతే, అన్నీ అది ఇది లేదండి, అన్నీ వచ్చేస్తాయి. ఏది అంటే ఇప్పుడు చాట్ జీపీటీలోకో లేకపోతే ఇంకో చోటుకో ఇంకో చోటుకో ఇంకా చాలా ఉన్నాయి కదా, జెమినీ ఏఐ దగ్గర నుంచి డీప్ సిక్ కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ మీకు ఒక రకమైన సమాచారం వస్తుంది. గ్రోక్ అలా కాదు, ఖచ్చితమైన సమాచారం విశ్లేషణ చేస్తూ ఇస్తాను, పర్ఫెక్ట్గా ఇస్తాను అంటాడు ఎలాన్ మస్క్ అండి. సో మరి మీకు దీని గురించి తెలుసా? ఈ గ్రోకిపీడియా గురించి తెలుసా? తెలియకపోవచ్చు, ఎందుకంటే అంతా ఇంకా మనం వాళ్ళు ఇంకా అప్డేట్ అవ్వలేదు. కానీ మొదలుపెట్టిన కొన్ని గంటల్లోనే క్రాష్ అయిందండి. మీకు తెలుసో లేదో, గ్రోకిపీడియా మొదలుపెట్టాను అని అనౌన్స్ చేసిన కొన్ని గంటల్లో లక్షలండి, 7-8 లక్షల పైన హిట్స్ వచ్చేసి, అంటే రిజిస్టర్ అవుతారు కదా, వచ్చేసి క్రాష్ అయ్యింది. ఇప్పుడైతే సెట్ అయిందిలేండి. సో నా సలహా ఏంటంటే మంచి టూల్స్ ఏమన్నా మనం చెప్పుకుంటున్నాం, ఈ మధ్య ఫ్రీగా వచ్చినాయి కదండి. ఏది పర్ప్లెక్సిటీ ఫ్రీగా వచ్చింది, ఏది ఎయిర్టెల్ వాళ్ళతో త్వరలో 4వ తేదీన ఇది చాట్ జీపీటీ గో ఫ్రీగా వస్తుంది. జియో వాళ్ళు కూడా జెమినీ ఏఐని కంప్లీట్గా ఆల్మోస్ట్ ఆల్ 35,000 రూపాయలు ఫ్రీ ఇస్తున్నాడు, ఒక ఏజ్ గ్రూప్కి అంటున్నాడు, కానీ త్వరలో ఇచ్చేయచ్చు. ఇలాంటివన్నీ చెప్పుకుంటున్నప్పుడు మరి మన యూజర్స్కి ఇది కూడా ఉపయోగపడుతుంది. ఏది గ్రోకిపీడియా అంటే ఏదైనా ఒక సమాచారం రైటా రాంగా తెలియక జుట్టు పీక్కుంటున్నాం కదండి. ఎవడు పడితే వాడు ఏది పడితే అది, అసలు ఏది కరెక్టో ఏది కాదు, ఏది ఒరిజినల్ ఏది డూప్లికేటో తెలియని ప్రపంచంలో ఉన్నాం కాబట్టి ఈ గ్రోకిపీడియా ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంతవరకు మీకు ఉపయోగపడుతుంది. మీలో ఎవరైనా వాడుతున్నట్లయితే అక్కడ కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. లేదు ఉపయోగపడుతుంది సార్ ఇలాంటి సమాచారం చెప్పండి అన్నా కూడా కామెంట్లో చెప్పండి. మరి షేర్ చేస్తే ఇంకో 10 మందికి ఇది ఉపయోగపడుతుంది. మీరు ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి సమాచారం ఎప్పటికప్పుడు వచ్చి మీ ఫోన్లో పడిపోతుంది. I mean.